రఘురామకృష్ణరాజుకి సీటు దక్కుతుందా లేదా? భారతీయ జనతా పార్టీ అయితే ఒక క్లారిటీ ఇచ్చేసింది. నర్సాపురం సీటు మార్చేది లేదు. నర్సాపురంలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ వర్మ ఆయనే కంటిన్యూ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్లేస్లో వేరే వ్యక్తిని పెట్టే అవకాశం లేదు అంటూ బీజేపీ అధిష్టానం క్లారిటీ ఇచ్చేసింది. వాస్తవానికి మొదట్లో నర్సాపురం సీటు అసలు భారతీయ జనతా పార్టీ అడగలేదని, తెలుగుదేశం పార్టీనే ఉంచుకొని వాళ్ళు వేరే సీట్లు అడిగారని, కానీ టీడీపీ మాత్రం నర్సాపురం సీటు భారతీయ జనతా పార్టీకి కేటాయించిందని ఒక ప్రచారం అయితే జరిగింది. ఎందుకంటే అప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్దలతో మాట్లాడి ఆ సీటు రఘురామకృష్ణరాజు గారు సాధించుకుంటారేమని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా శ్రీనివాస్ వర్మ పేరైతే తెర మీదకి వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ రఘురామకృష్ణరాజు ఆ సీటు దక్కుతుంది అని ఆశపడుతున్నారనేది మొన్నటి వరకు జరిగిన ప్రచారం. ఈ నేపథ్యంలోనే బీజేపీ క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరోపక్క ఉండి సీటు, అసెంబ్లీ సీటు ఆయన కేటాయించారా లేదా అంటే అఫీషియల్గా అయితే తెలుగుదేశం పార్టీ ఒక లేఖ రూపంలో కానీ ఎలాగా విడుదల కాలేదు అనేది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మంతెన రామరాజు పేరు ముందే ప్రకటించేశారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. ఆయన్ని కాదని ఈయనకి ఇస్తారా అంటే ఆల్రెడీ అక్కడ కలవపూడి శివ ఎవరైతే ఉన్నారో శివరామరాజు ఆయన ముందు నుంచి అడుగుతున్నారు ఆ సీటు. ఇప్పుడు ఆయన రెబల్గా కూడా బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆ సీటు అఫీషియల్గా ఈయనకి కేటాయించారా లేదా అనేది కూడా తెలుగుదేశం పార్టీ క్లారిటీ లేదు. ఇంకా అక్కడికి వెళ్ళి ఆయన ప్రచారం చేసుకొని Chandrababu నాయుడు గారు ఏమన్నా ఏదో ఒక సందర్భంలో ఒక లేఖ విడుదల చేయడము, లేదు రఘురామకృష్ణరాజుని అక్కడ కేటాయించామని చెప్తే అఫీషియల్గా వచ్చినట్టు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎక్కడి నుంచి ఆయన బరిలోకి దింపుతారు అనేది ఇక్కడ కీలకం. దాదాపుగా అన్ని సీట్ల పంపకాలు పూర్తయిపోయిన నేపథ్యంలో ఏదో విజయనగరం ఎంపీ స్థానం నుంచి ఆయన బరిలోకి దింపే అవకాశం ఉంది అనేది అక్కడ అప్పలనాయుడుకి ఆల్రెడీ సీటు కేటాయించారు కాబట్టి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు, ఆయనకి సర్ది చెప్పి ఆయన్ని పక్కన పెట్టి రఘురామకృష్ణరాజు గారు ఇస్తారు అనేది కూడా ఒక వెర్షన్ వినిపిస్తుంది. కాకపోతే ఇంకా సీటు విషయంలో క్లారిటీ లేదు. కానీ టీడీపీలో అయితే చేరిపోయారు రఘురామకృష్ణరాజు గారు. ఇప్పుడు ఆయనకి సీట్ అలాట్ చేయాలంటే ఒక్క Chandrababu నాయుడు గారి చేతిలోనే ఉంది. మరి ఏం చేస్తారో చూద్దాం.